Hello all, welcome back to Crazy T M R Bros. Today we are doing prawns pickle. Alekhya Chitti ట్రెండింగ్లో ఉన్న అలేఖ్య చిట్టి పికిల్స్ కన్నా ది బెస్ట్గా పెట్టేసుకుందాం. ఈజీ వేలో చూపిస్తాను, చూసేయండి. నెక్స్ట్ మనము ప్రాన్స్ అన్ని నీట్గా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసేసుకుందాం. ప్రాన్స్ ఉప్పు పసుపు వేసి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా బాండీలో వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసుకుందాము. మంచిగా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని మనము ఆవిరంతా వచ్చేసాక అవి కూడా ఇన్ ఇంకేంత వరకు అంత ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పెట్టుకున్నవన్నీ కూడాను అన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, లవంగాలు, మెంతులు, ఆవాలు అన్నీ వేసేసుకొని బాగా దూరగా వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి తగ్గబడ ఆయిల్ వేసేసుకొని అందులో అన్నీ కూడా వేసి ప్రాన్స్ అన్నీ వేసుకొని వేయించి పెట్టుకుందాము. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా కలిపి అందులో మెంతులు, ఆవాల పౌడర్ వేసుకుందాము. అదంతా కొంచెం వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాన్స్ అన్నీ కూడా వేయించినవి వేసుకొని కొంచెం సేపు మళ్ళీ వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కారపొడి వేసేసుకుందాము. కారపొడి ఉప్పు వేసేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే కారపొడి ఉప్పు వేసుకుంటున్నాం కాబట్టి కారపొడి మాడకుండా ఉంటుంది. కొంచెం చల్లగా లైక్ గోరువెచ్చగా అయ్యాక కారపొడి ఉప్పు రెండు వేసేసుకుందాము. వేసుకున్నాక ఇదంతా కూడా నేను బౌల్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక నెక్స్ట్ మనం ఏంటంటే one or two lemons two lemons పిండేసుకొని అది ఒక వన్ డే పక్కన పెట్టేసుకుందాం. చాలా హెల్తీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, చాలా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఓన్లీ ఇప్పుడు నేను చూపించిన చాలా మినిమం మసాలాస్తో ఈజీగా ఇంట్లోనే పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చు. ఈజీగా హెల్తీగా ఇంట్లోనే ప్రాన్స్ పికిల్ ఎలా పెట్టుకొని చూపిస్తాను. క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఈజీగా మనం ఒక one two tablespoons of pickle వేసేసుకొని హెల్తీగా తినేయచ్చు ఇంట్లోనే. బయట కాదు కాబట్టి మనం మంచి ఆయిల్స్ వాడుకుంటూ ఈజీగా ఇంట్లో మంచి హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను అది ఒక లెమన్ టూ లెమన్స్ అలా పిండేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక వన్ డే వరకు అలాగే పెట్టేసేయాలి. పక్కన పెడితే అవన్నీ మంచిగా లెమన్ అండ్ సాల్ట్ మసాలా అన్నీ కూడా అన్నీ దానికి మంచిగా పట్టేసుకుంటాయి. సో that యమ్మీ యమ్మీగా నోరూరించి మనకు prawns pickle will be ready. ఇది అన్నంలో వేసుకొని కలుపుకొని చూపిస్తాను ఎలా ఉంటుంది. టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి మంచిగా మళ్ళీ నెక్స్ట్ డే మిక్స్ చేసేసుకొని రైస్లో వేసుకొని తింటున్నాను. రైస్లో వేసి కలిపేస్తాను, చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. ఇంకా మీకు మళ్ళీ ఎక్కడైనా ఆర్డర్ పెట్టుకోవాలా అలాంటి ఉద్దేశాలే అవసరం లేదు. ఈజీగా చేసేసుకోవచ్చు, సింపుల్గా మంచిగా ఉంటుంది, తినేయచ్చు. పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు.
చూడండి ఎలా ఎంత రెడ్డిష్గా చాలా బాగా వచ్చింది కదా పికిల్.
వన్ మంత్ కోసం చేసిన పికిల్ నియర్లీ ఫిఫ్టీన్ డేస్లోనే ఫినిష్ చేస్తారు పిల్లలు, అంత యమ్మీగా టేస్టీగా ఉంటుంది.
ఓకే.
So try our videos in your home. ఎలా ఉంటుందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and comment on it what type of recipes you need అనేది.